నాకు ఇది చాలా ఇంపార్టెంట్ ఇది.
బషీర్ అన్న
ఎందుకట్లా నిలబడ్డావు? ఎందుకట్లా నిలబడ్డావు?
అంటే
సన్మానం చేస్తున్న జరుగు.
సన్మానం చేస్తురా? ఏ సన్మానం వాళ్ళు చేస్తురు?
బషీర్ అన్న ఇట్లా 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 పెట్టు.
ఇన్స్టానా?
ఇన్స్టా జస్ట్ ఇక్కడ ఇక్కడ గైస్, మేము యువశేఖర్ దగ్గరకు వచ్చినాం అనమాట, సన్మానం చేయడానికి అని చెప్పేసి లోపలికి.
ఇన్స్టాగా? ఏ ఇన్స్టాకైనా దేనికైనా కానీ చూసురా గాయస్, యుశేఖర్కి సన్మానం జరుగుతుంది ఈరోజు. ఫేస్బుక్లో మంచి మంచి యూట్యూబ్లో యుశేఖర్కి ఇగో ఈయన కూడా సన్మానం చేస్తుండు.
అన్న ఇటు రానా బషీర్ అన్న.
ఇగో ఇది పట్టుకొని ఎంతకు తెచ్చినావు ఇది?
తీసి గుద్దలు పెడతాను.
ఎంతకు తెచ్చినావు ఇది?
150 రూపాయలు.
ఇగో ఇలా యువశేఖర్ గారిని సంపాదించి మన శివం మీద గబ్దామని తెచ్చిన.
ఇది ఎంతకు? చూసురా గాయస్, మేమైతే యుశేఖర్కి సన్మానం చేయడానికి వచ్చినాము.
బషీర్ అన్న, బషీర్ అన్న,
ఇప్పుడు అందరం కలిసి దీన్నే సన్మానం చేయాలా?
బషీర్ అన్న
చెప్పరు. అగో అగో ఎట్లా చేతులు కట్టుకోవాలి సన్మానం కోసం. ఎవరు చేస్తున్నారు నీకు సన్మానం?
బషీర్ మాస్టర్ చేతుల మీద.
బషీర్ మాస్టర్ చేతుల మీద నీకు సన్మానమా? మంచి సన్మానం చేస్తారు. ఎవరు నిన్ను ఎవరు చేసిర్రు?
నిన్న కిట్టుబాయ్ మా అన్న చేసిండు.
ఈయననా?
సన్మానం
ఆయన సన్మానం చేసిండా? ఓకే. ఇగో
నాకు కంపెనీకి వచ్చిన
తీసి ఈ బొకేషన్ గుద్దలు పెట్టి.
ఏది ఏది ఇక్కడ చూపారు.
అన్నథా అన్న కుదరసింది అన్నథా హలో అన్నథా అన్నథా.
ఎత్తుకోరు, ఎత్తుకో ఎత్తుకోరు ఎత్తుకోరు, ఎత్తుకోర్రా అయ్యా.
ఇగో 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 u shekhar kodangal అన్నకైతే ఇలా గుద్దల సుల్లి పెట్టి సన్మానం చేయడానికైతే వచ్చినాం అనమాట.
ఏ ఎత్తుకో, ఏ ఎత్తుకో. అయ్యో అయ్యమ్మా, ఏం చేస్తున్నారు ఆయన? జై అయ్యో రామచంద్ర.
ఇగో రీసెంట్ గా పెద్ద మనిషి అయిండు. ఇగో పట్టుకో. Happy day, happy big band day.
Thank you, thank you, thank you, thank you.
ఏ మంచి పుష్పవతి దేవత.
సారీ ప్రజలందరికీ ఇంకోసారి ఎప్పుడు వీడియోలు.
కాలు మొక్తాను.
ప్రజలందరికీ నేను కాలు మొక్కేది నేను ఇంతవరకు ఎందుకంటే ప్రజలందరూ నా వీడియోలో చూడాలి, అందరితో ఉంటాను నేను.
ఇక్కడ చూడరు మీరు.
ఎందుకంటే కాలు మొక్కడి వీళ్ళు మొక్కడి మన ఉద్దేశంలో లేవు.
అయితే ప్రజలందరికీ ఒకసారి లాలిపాప్ చేస్తాం.
ఎందుకు?
లాలీపాప్ కాదు, ప్రజలందరికీ natanam star వీడియోలే చూడాలి అందరూ. U shekhar kodangal.
నీ ముక్కు మీద ఒకటి తెగి
ఎందుకంటే ఎలాంటివి ఎన్ని కామెంట్లు చేసినా ఎన్ని ఏం చేసినా తగ్గేదే లేదనేది నా ఉద్దేశంలో ఉంది. అర్థమైందా?
అయింది అయింది.
ఉందా?
అయితే ఎప్పటి నుంచి ఇదంతా?
ఇదంతానా?
మీరు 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 ఎన్ని రోజుల నుంచి అనుకుంటారు సన్మానం చేద్దామని?
అప్పటి నుంచే ఇగో పెద్ద మనిషి అయ్యిండు. సో
ఉప్పల్ బాలగారితో కూడా మొన్ననే చేయించుకున్నాడు.
ఓకే
ఓకే, everything shoot done, everything is shoot
అదే ఆ పువ్వులు, ఈ పువ్వులు ఎన్ని ఉన్నాయి? పువ్వులు ఎన్ని ఉన్నాయి?
friends, అందరికీ good evening. Almost video everything is shoot. Basheer master స్టూడియోలో రన్ అవుతున్న షూట్. Okay, bye.
right.
మరి పక్కన ఒక అన్నం తీసుకొచ్చుకోరు.
అయిపోయినాక వచ్చిన కలుద్దాం.
అన్నం తెచ్చుకోరు
వస్తాడు ఆయన, ఇంటర్వ్యూ ఉంది.
అంతేనా?
ఆగండి,
ఏ లంగ తీసినావు?
అది.
లంగ ఇప్పేసినావు? అమ్మా వీళ్ళు మళ్ళా మళ్ళా చూపించుకుంటారు కిట్ బాయ్.